ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట రెండో రోజు గ్రామ రెవెన్యూ పే స్కేల్ అమలుపై వీఆర్ఏల సంఘం అధ్యక్షులు దేవదానం, ఉపాధ్యక్షులు హుసేన్ బాషా, ప్రధాన కార్యదర్శి ఎన్ శ్రీనివాసులు, కోశాధికారి సుధాకర్ మరియు డెబ్బై మంది వీఆర్ఏలతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు హుసేన్ బాషా మాట్లాడుతూ నామినీ వీఆర్ఏలను ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని అన్నారు. అర్హులైన వీఆర్ఏలకు ప్రమోషన్లు కల్పించాలని, వీఆర్ఏల జీతం ఇరవై ఒక్క వేలకు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం, శుక్రవారం రెండు రోజులు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారని, రేపు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుందని అన్నారు. తదుపరి కలెక్టరేట్ వద్ద ధర్నా ఉధృతం చేయడం జరుగుతుందని హెచ్చరించారు. తమ డిమాండ్స్ను ప్రభుత్వం అంగీకరించేంత వరకు ధర్నా చేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా వీఆర్ఏల ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గురువారం, శుక్రవారం రెండు రోజులు రుద్రవరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు పే స్కేల్ ఇరవై ఒక్క వేలు జీతం వర్తింపజేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అలాగే అర్హులైన వీఆర్ఏలకు ప్రమోషన్లు కల్పిస్తామని, నాన్ రెగ్యులర్ వాళ్లకు రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారని, వెంటనే ఇచ్చిన హామీల ప్రకారం ప్రభుత్వం వెంటనే అమలు పరచాలని రెండవ రోజు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. తమ డిమాండ్స్ నెరవేర్చని పక్షాన ధర్నా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం వీఆర్ఏల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు.
వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ పే స్కేల్, వీఆర్ఎల్ పే స్కేల్, వీఆర్ఎల్ pay scale. Nominee వీఆర్ఎల్ వెంటనే, నామినీ వీఆర్ఎల్ వెంటనే. గ్రామ రెవెన్యూ సంఘం, గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ పే స్కేల్, వీఆర్ఎల్ pay scale. అర్హులైన వీఆర్ఎల్ ప్రమోషన్లు, అర్హులైన వీఆర్ఎల్ ప్రమోషన్లు, అర్హులైన వీఆర్ఎల్ ప్రమోషన్లు. నామినీలను వెంటనే, నామినీలను వెంటనే, నామినీలను వెంటనే. గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ పే స్కేలు, వీఆర్ఎల్ పే స్కేలు. అర్హులైన వీఆర్ఎల్ ప్రమోషన్లు, అర్హులైన వీఆర్ఎల్ ప్రమోషన్లు. నామినీలను వెంటనే, నామినీలను వెంటనే, నామినీలను వెంటనే. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత.
రైట్.
సంఘం పిలుపు మేరకు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో మండల హెడ్ క్వార్టర్లలో జరిగేటువంటి ధర్నాలకు రుద్రవరం మండలం నుంచి ఎంఆర్ఓ గారికి రెండవ రోజు ధర్నా వినతి పత్రం గురించి ధర్నా జరగడం జరుగుతుంది. మా ప్రధాన డిమాండ్స్ వచ్చేసరికి ఒకటి పే స్కేలు, రెండు వచ్చేసరికి అర్హులైన వీఆర్ఏలందరికీ ప్రమోషన్లు కల్పించాలి, మూడు వచ్చేసరికి నామినీగా ఉన్నటువంటి వీఆర్ఏలందరినీ వన్ టైం సెటిల్మెంట్ ద్వారా రెగ్యులరైజేషన్ చేయాలని తెలియజేస్తున్నాము. పద్దెనిమిది పంతొమ్మిది మండల కేంద్రాలలో చేస్తూ నంద్యాల డివిజన్లో ఇరవయో తారీఖు, ఇరవై రెండో తారీఖు వచ్చేసరికి కలెక్టర్ గారి దగ్గర మేము వినతి పత్రాలు అందజేస్తున్నాము. అప్పటికి మా సమస్యలు పూర్తి కాని ఎడల రాష్ట్ర రాష్ట్రంలో ఉధృతంగా చేస్తామని తెలియజేస్తున్నాము.
సమ్మె సమ్మె ఉధృతం.
ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈరోజు అనగా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధాన డిమాండ్స్ ఏమిటంటే, మాకు ప్రభుత్వం గత గతంలో ఇచ్చిన హామీ మేరకు ఎలక్షన్ల ముందు ఇరవై ఒక వేల జీతము మరియు పే స్కేల్ వర్తింపజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అర్హులైన వీఆర్ఏలకు ప్రమోషన్లు కల్పిస్తామని మరియు నామినీలను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే వాటిని అమలు చేయాలని కోరుతున్నాము. నిన్న ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. తర్వాత రేపు అనగా ఇరవైవ తారీఖు ఆర్డీఓ ఆఫీస్ దగ్గరగా వినతి పత్రం ఇవ్వాలనుకున్నాము. ఇరవై రెండో తారీఖు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వాలనుకుంటున్నాము అర్జీ. ఈ సమస్యలు పరిష్కరించిన యెడల తర్వాత సమ్మె ఉధృతంగా చేయాలని.
ఉధృతంగా మారుస్తామని తెలియజేస్తున్నాము.